Bhupalpally జిల్లా ధన్వాడ గ్రామంలో శ్రీరామనవమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. కళ్యాణానికి మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు హాజరయ్యారు. మంత్రి శ్రీధర్ బాబు స్వామివారికి పట్టు వస్త్రాలు, తలంబ్రాలు సమర్పించారు. సీతారాముల ఆశీస్సులతో ప్రజలంతా సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో సంతోషంగా ఉండాలని శ్రీధర్ బాబు ఆకాంక్షించారు.
ఈరోజు మన గ్రామానికి, ఈ ప్రాంతానికి, నియోజకవర్గానికి, జిల్లాకి, రాష్ట్రం అంతా కూడా మంచి జరగాలని అనునిత్యం పూజల కార్యక్రమంలో నిమగ్నమైన వారికి కూడా రాబోయే కాలంలో ఇంకా మంచి కార్యక్రమాలు చేపట్టాలని రేపు నేను కృష్ణమోహన్ గారిని కోరుతా ఉన్నా. వచ్చేది వర్షాకాలం, ఈరోజు వర్షాలు బాగుపడాలి, మొత్తం రైతు సోదరులకు ఇబ్బంది కలగకుండా ఉండాలి అని ఒక యాగాన్ని సంకల్పించి అతి త్వరలో నిర్వహించమని మేము కోరుతా ఉన్నాం. యావత్తు మా ప్రాంత వాసులందరి తరఫున రైతులు, రైతు కార్మికులకు సంబంధించి మరి ఒక మంచి ఆలోచన చేసి ముందుకు నడపాలని మేము కోరుతా ఉన్నాం. నేను మా గ్రామానికి సంబంధించి కానీ మిత్రులందరినీ కూడా మొన్న ఈ కార్యక్రమానికి రూపాయో అరనో పావులనో మీ మీ భాగస్వామ్యం కావాలని మేము కోరినాం. వీలున్నంత మంది ఈరోజు మరి ఉత్సాహ విగ్రహాలతో పాటు ఈ పూజా కార్యక్రమానికి నిర్వహిస్తా ఉన్న తరుణంలో వారంతటి వారు ముందుకొచ్చి మేము ఈ కార్యక్రమంలో పాల్గొంటామని ముందుకొచ్చిన భక్తులందరికీ ఈ సందర్భంలో కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఈ దేవాలయాన్ని కానీ మన ప్రాంతాన్ని ఇంకా బాగుపడాలని, రాముడు ఏ విధంగానైతే ధర్మాన్ని నమ్ముకొని ముందుకు నడిచి ఆ రోడ్డు రాజ్యాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేసిండు.